Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల Ep-29. ప్లేట్లో భోజనం పెట్టి విండో పక్కన కూర్చున్న సంజనకిచ్చింది రవలి. నాకు ఆకలిగా లేదు, నేను తినను. విండో నుండి బయటికి చూస్తుంది సంజన. ఎందుకు ఇంత మొండి చేస్తున్నావు? కోపంగా అంది రవలి. మిథున్ తిన్నాడో లేదో, పస్తులతో పడుకున్నాడేమో, నేను తినిపిస్తే కానీ తినడు. సంజనలో దిగులు. బాగా తిని బజ్జున్నాడు కానీ నువ్వు తిను అంది రవలి. నిజంగానా? నీకెలా తెలుసు? ఆత్రంగా అడిగింది. నువ్వు తినవని ఫోన్ చేసి కనుక్కున్నానులే అంది రవలి. నాకు ఫోన్ ఇచ్చుండొచ్చుగా, మిథున్ నా నెంబర్ని బ్లాక్ చేశాడు అంటూ ఏదో స్ఫురించి ఆమె కేసి చూస్తూ, హే, నేను నీ ఫోన్లో నుండి కూడా ట్రై చేశా కదా, అప్పుడు కలవని ఫోన్ ఇప్పుడెలా కలిసింది? అనుమానంగా అడిగింది సంజన. వేరే వాళ్ళ ఫోన్ తీసుకుని చేశాను అని చెప్పింది రవలి. ఇప్పుడు మిథున్ ఒక సెలబ్రిటీ, వేరే వాళ్ళ ఫోన్ నుండి చేస్తే అతనికి ప్రాబ్లం అవుతుందని నాతో చెప్పి నువ్వెందుకు చేశావు అని అడిగింది సంజన. సంజన ప్రశ్నల దాటికి దీనికి అబద్ధాలు చెప్పడం చాలా కష్టం అంటూ తల పట్టుకుంది రవలి. నీ బాధ చూడలేక చేశాను లేవే, ఫోన్ నీకు ఇద్దామనుకునే లోగా అతను ఫోన్ పెట్టేశాడు అని అంది రవలి. మిథున్ ఎలా ఉన్నాడు? డిన్నర్ చేశాడా? సంజన గొంతులో ఆతృత. చాలా బాగున్నాడు, డిన్నర్ చేసి ఐస్ క్రీమ్ తిందామని బయటికి కూడా వెళ్ళాడు. నిజమా? నిజంగా నిజం. హ్యాపీయా ఇప్పుడు? ఇక తిను అంది రవలి. సరే అని తింటూ, అవును కరెక్ట్ టైంకి నువ్వు మిథున్ ఇంటికి ఎలా వచ్చావు? నన్ను ఏం జరిగిందో కూడా అడగలేదు, ముందే తెలిసినట్లు అనుమానంగా అడిగింది సంజన. నీ అనుమానం నిజం, నాకు ముందే తెలుసు, మిథున్ చెప్పాడు. వాట్? నిన్న రాత్రి మిథున్ నన్ను కలిసి సంజనని ఇంట్లో నుండి గెంటేస్తున్నాను, రేపు వచ్చి తీసుకెళ్ళిపో అన్నాడు అని చెప్పింది రవలి. నేనంటే మిథున్కి ఎందుకు ఇష్టం లేదు? బాధగా అంటున్న సంజనను చూసి, పిచ్చిదానా, మిథున్కి నువ్వంటే ప్రాణం. నీ సంతోషం కోసం మిథున్ నిన్ను దూరం చేసుకున్నాడు. నీకు అతని మీద ఉన్న అభిప్రాయం తెలుసుకుని మిథున్ ఎంత క్షోభకి గురవుతున్నాడో నీకు తెలీదు. మిథున్ నిన్ను మనసారా ప్రేమిస్తున్నాడు. ఆ విషయం నిన్న రాత్రి నన్ను కలిసి నాతో చెప్పాడు. నిన్నటి వరకు మిథున్ నీకు దూరం అవ్వాలని కోరుకున్నాను, కానిప్పుడు మీరిద్దరు కలవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అని మనసులో అనుకుంది రవలి. తినకుండా వేళ్లతో అన్నాన్ని కదిలిస్తూ ఆలోచనలో ఉన్న రవలిని చూసి, కొంపదీసి నాకు అబద్ధం చెప్పావా అని అడిగింది సంజన. ఆ ప్రశ్నకి రవలి ఉలిక్కిపడి సంజన ఖాళీ చేసిన ప్లేట్ చూసి, నువ్వు తినాలని అబద్ధం చెప్పాను అంది తలదించుకొని మెల్లిగా. తిడుతుందనుకున్న సంజన కామ్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది.
కాలింగ్ బెల్ ఎంత మోగించినా తలుపు తీయకపోయేసరికి తలుపు తట్టాడు ప్రకాష్. వెంటనే తలుపు తెరుచుకుంది. రాత్రి 9 అవుతుంది, ఇప్పుడు తలుపు తెరుచుకున్నారేంటి అనుకుంటూ లోపలికొచ్చిన అతను చిందరవందరగా పడున్న వస్తువులను చూసి షాక్ అయ్యాడు. మిథున్ సంజన గొడవ పడే ఛాన్సే లేదు, మరెందుకిలా అని ఆశ్చర్యపోయి మిథున్ గదిలోకి వచ్చిన ప్రకాష్ జ్వరం బాధతో చేయి గాయంతో తల్లడిల్లుతూ సంజనని పలవరిస్తున్న మిథున్ని చూసి టెన్షన్గా అతని దగ్గరకు వచ్చి నుదురుపై చేయి వేసి ఆ వేడికి షాక్ కొట్టినట్లు వెనక్కి తీసుకొని డాక్టర్కి కాల్ చేశాడు ప్రకాష్. మిథున్ని పరిస్థితిలో వదిలేసి సంజన ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ ఆమెకి ఫోన్ చేశాడు. హాయ్ ప్రకాష్ అంది సంజన ఫోన్ లిఫ్ట్ చేసి. ఎక్కడున్నావు సంజన? ట్రైన్లో. ఎక్కడికి వెళ్తున్నావు? కోయంబత్తూర్. ఎప్పుడొస్తావు? ఎప్పటికి రాను. వాట్, ఏమంటున్నావు అని అడిగాడు ప్రకాష్ షాక్ అవుతూ. సంజన చెప్పింది విని ప్రకాష్ నిర్ఘాంతపోయాడు. మిథున్ నిన్ను ఇంట్లో నుండి గెంటేయడం ఏంటి Sanjana? I can't believe this. వాడు గెంటేస్తే నువ్వెలా వెళ్ళిపోయావు అని అడిగాడు. వెళ్ళిపోక ఏ రైట్తో అక్కడుండను అనంది సంజన. మిథున్ ఏదో కారణంతోనే ఇలా చేసుంటాడని అనుకున్నాడు ప్రకాష్. సడన్గా ఫోన్ చేశావేంటి? మిథున్ ఓకే కదా? కంగారుగా అడిగింది సంజన. సంజనని ఎందుకు టెన్షన్ పెట్టడమని నిజం దాచి, వాడికేమవుతుంది, వాడు బాగానే ఉన్నాడు, ఇప్పుడే ఇంటికొచ్చాను, నువ్వు లేవు, మిథున్ అడిగితే కామ్గా ఉన్నాడు, ఏం జరిగిందో తెలుసుకుందామని నీకు ఫోన్ చేశాను అని కవర్ చేశాడు ప్రకాష్. మిథున్ డిన్నర్ చేశాడా? హా చేశాడు. ఒకసారి ఫోన్ ఇవ్వవా, మిథున్తో మాట్లాడాలనుంది అనంది సంజన. వాడు చిరాగ్గా ఉన్నాడు, తర్వాత మాట్లాడిస్తాను అన్నాడు ప్రకాష్. అప్పుడప్పుడు వచ్చి మిథున్ని చూసుకుంటావా ప్రకాష్ ప్లీజ్ అని అడిగింది సంజన. చెప్పాలా, వాడు నా ఫ్రెండ్, నేను బాగా చూసుకుంటాను, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పాడు Prakash. Thank you. Okay bye. Bye. ప్రాణంగా ప్రేమించిన సంజనని మిథున్ గెంటేయడం ఏంటని ప్రకాష్ ఆశ్చర్యపోయాడు. డాక్టర్ వచ్చి మిథున్ని చెక్ చేసి ఇన్ఫెక్షన్కి జ్వరంకి ఇంజెక్షన్ ఇచ్చి ప్రాబ్లం ఏం లేదని చెప్పి వెళ్ళిపోయాడు. ప్రకాష్ మహేష్కి ఫోన్ చేశాడు. హాయ్ రా, మిథున్ సంజనని ఇంట్లో నుండి గెంటేశాడు, ఈ విషయం నీకు తెలుసా లేదా అని సూటిగా అడిగాడు ప్రకాష్. వాట్? వర్క్లో ఉన్న ప్రకాష్ ఒక్కసారిగా లేచి నిల్చున్నాడు. నువ్వు వాడికి చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్, ప్రతి విషయం నీతో చెప్తాడు, ఏ విషయం నీకు చెప్పకపోవడం ఏంట్రా? ఆశ్చర్యంగా అడిగాడు ప్రకాష్. చెప్తే వాడి మనసు మార్చడానికి ట్రై చేస్తానని చెప్పుండడు అని అన్నాడు మహేష్.
ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని ఇంట్లో నుండి పంపించడం ఏంటి? చుట్టాలతో సంజన ఇబ్బంది పడుతుందని నన్ను కొత్త ఇల్లు చూడమన్నాడు. సంజనతో కొత్త ఇంట్లో కొత్త జీవితం మొదలు పెడతానంటూ ఎన్నో కలలు కన్నాడు. పెళ్లికి ముహూర్తం పెట్టించాడు. పెళ్లి బట్టలు తీసుకున్నాడు. వెడ్డింగ్ కార్డ్స్ కూడా ప్రింట్కిచ్చాడు. ఇప్పుడు ఇలా సడన్గా అసలు ఏమైంది వాడికి? ప్రకాష్ గొంతులో అయోమయం. వాడేం చేసినా సంజన సంతోషం కోసమే చేస్తాడు అని అన్నాడు మహేష్. తన సంతోషం కోసం వీడిక్కడ నరకం అనుభవిస్తున్నారా? పిడికిలతో అద్దాన్ని పగలకొట్టాడు. వేళ్ళకి గాయమైంది. అది చాలదన్నట్లు రెండు చేతులు కాల్చుకున్నాడు. వీడెలా ఉన్నాడోనని సంజన అక్కడే టెన్షన్ పడుతుంది అని చెప్పాడు ప్రకాష్. చేతులు కాల్చుకున్నాడా? టెన్షన్గా అడిగాడు మహేష్. హా, ఎందుకు కాల్చుకున్నాడో తెలీదు అని అన్నాడు ప్రకాష్. సంజనని కొండ మీద నుండి తోయడం గుర్తుకొచ్చుంటుంది అని అనుకున్నాడు మహేష్ మనసులో. ఇప్పుడు మిథున్కి ఎలా ఉంది? హై ఫీవర్, డాక్టర్ చెక్ చేసి ప్రాబ్లం ఏం లేదని చెప్పి వెళ్లారు. మిథున్ని జాగ్రత్తగా చూసుకోరా. చూసుకుంటారా, నువ్వేం వర్రీ అవ్వకు, బాయ్ బాయ్ రా. మిథున్ ఉదయం వరకు కళ్ళు తెరవలేదు. ప్రకాష్ అతని ఫీవర్ చెక్ చేశాడు. టెంపరేచర్ నార్మల్గా ఉంది. Thank God అనుకున్నాడు. నువ్వెప్పుడొచ్చావురా? లేచి కూర్చుంటే అడిగాడు మిథున్. నిన్న నైట్ వచ్చా, కానీ ఒక్క ఫోన్ చేయొచ్చుగా నాకు. నేనున్న బాధలో సంజన గురించిన ఆలోచనే తప్ప నా గురించి పట్టించుకోలేదు. అసలు సంజనని ఎందుకురా ఇంట్లో నుండి గెంటేశావు అని కోపంగా అడిగాడు ప్రకాష్. అప్పుడే మహేష్ ప్రకాష్కి ఫోన్ చేసి మిథున్ హెల్త్ గురించి అడుగుతుంటే అతను మిథున్కి ఫోన్ ఇచ్చాడు. ఫైన్ అని మిథున్ చెప్పగానే సంజనని ఎందుకు గెంటేశావని అడిగాడు. ఇద్దరికి చెప్తాను వినండి అంటూ సంజన రవలితో మాట్లాడింది మిథున్ వాళ్ళకి చెప్పాడు. మొదటి నుండి తనకు నేనంటే ఇష్టం లేదు, అసహ్యం అని చెప్పాడు. కానీ దానికి కారణం అతను ఆమెని కొండ మీద నుండి తోయడం అనే విషయాన్ని దాచాడు. ఎందుకంటే ఆ విషయం మహేష్కి మాత్రమే తెలుసు. ప్రకాష్ షాక్ అయి, నీ మీద అంత అసహ్యం పెట్టుకొని ఇన్ని రోజులు నేను ఇంత బాగా ఎలా చూసుకుందిరా అని ఆశ్చర్యంగా అడుగుతుంటే, తను సంజన మాట కోసం ఏమైనా చేస్తుంది అన్నాడు మహేష్. అయినా నువ్వంటే ఎందుకు తనకు అంత అసహ్యం? ముట్టుకుంటే కంపరం వచ్చేలా నువ్వేం చేసావురా అని అడిగాడు ప్రకాష్. మొదటి నుండి మిథున్ సంజనని చాలా అవమానించాడు, నానా మాటలన్నాడు. అందుకు వీడంటే తనకు అసహ్యం ఉండటంలో తప్పు లేదులే అంటూ నిజం తెలిసిన మహేష్ కవర్ చేశాడు.
మిథున్ ఫ్రెష్ అయి ప్రకాష్ చేసిచ్చిన సూప్ తాగి, నైట్ చెప్ప పెట్టకుండా వచ్చావు, ఏదైనా అర్జెంట్ మ్యాటరా అని అడిగాడు. అదేం లేదురా, ఈ రూట్ నుండే వెళ్తున్నాను, మేడ్స్ దొరికారన్న విషయం కలిసి చెప్తామని వచ్చాను అని చెప్పాడు మహేష్. వాళ్ళకి నో చెప్పేయ్. ఎందుకురా? నేను నా ఫ్లాట్కి వెళ్ళిపోతాను. ఆ ఇంట్లో అమ్మ సంజన జ్ఞాపకాలున్నాయి, అక్కడుంటే వాళ్ళు నాతోనే ఉన్నట్లుంటుంది అని చెప్పాడు మిథున్. Good decision. ఎప్పుడు వెళ్తున్నావు? కాసేపు అయ్యాక వెళ్తాను. రాత్రంతా నువ్వు నిద్రపోలేదు, ఇంటికి వెళ్ళి పడుకోరా. ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదా. నీ లగేజ్ ప్యాక్ చేసి వెళ్తాను. అసలు నీ చేతులు కాలిపోయాయి. అవును, నీ చేతులు ఎందుకు కాల్చుకున్నావు అని అడిగాడు ప్రకాష్. సంజనని ఈ చేతులతోనే గెంటేశాను, అందుకే. పిచ్చి పట్టిందిరా నీకు అని తిట్టి లగేజ్ ప్యాక్ చేసి వెళ్ళిపోయాడు ప్రకాష్. మిథున్ సంజనని ఇంట్లో నుండి గెంటేశాడని సంజన ఫ్రెండ్స్ ద్వారా అందరికీ తెలిసిపోయింది. మిథున్కి స్పాన్సర్ చేసిన మాధవ్ ఆవేశంగా వచ్చి, సంజన లేకుంటే నువ్వెంత నీ బతుకెంత అని తిట్టేసి స్పాన్సర్షిప్ క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఆ వెంటనే అంతకంటే ఎక్కువ ఆవేశంతో విష్ణు వచ్చి మిథున్ చెంప పగలగొట్టాడు. నీ మీద ఎంత పగున్నా నోటికొచ్చినట్లు తిట్టేవాణ్ణి, కానీ నిన్నొక్కసారి కూడా కొట్టలేదురా. ఇప్పుడు నిన్ను చచ్చే వరకు కొట్టాలనిపిస్తుంది. కాళ్ళు పడిపోయి కదలలేని స్థితిలో ఉన్న వాళ్ళని సొంత వాళ్ళే చూసుకోలేక హోంలో పడేస్తుంటే సంజన నిన్ను కంటికి రెప్పలా చూసుకుంది. అసలు సంజన ఎవరు? నీకేమవుతుంది? కేవలం నీ అమ్మకిచ్చిన మాట కోసం పసిబిడ్డకు చేసే పనులు చేసిందిరా నీకు. అలాంటి తనని ఇంట్లో నుండి గెంటేయడానికి మనసెలా వచ్చిందిరా విశ్వాసం లేని కుక్క. బిగుసుకున్న దవడలతో ఆవేశంగా అన్న విష్ణు మాటలకి మిథున్కి రవ్వంతా కూడా కోపం రాలేదు. నీ మొహం చూస్తేనే జిగుప్సగా ఉంది, ఛీ అంటూ విష్ణు మిథున్ని అసహ్యంగా చూసి వెళ్ళిపోయాడు. ఏ భావం లేని ఒక బొమ్మలా నిలబడి ఉన్న మిథున్ దగ్గరికి, సార్ మీ వెడ్డింగ్ కార్డ్స్ అంటూ వచ్చాడు ఒకతను. వాటిని తీసుకొని గదిలోకి వచ్చి ఒక వెడ్డింగ్ కార్డ్ని ఓపెన్ చేశాడు మిథున్. ఇద్దరి ఫోటోలతో ముద్రైన వెడ్డింగ్ కార్డ్ని చూస్తున్న మిథున్ కళ్ళల్లో నుండి కన్నీటి చుక్కలు జారాయి. I love you Sanjana, I miss you అంటూ కార్డ్ని గట్టిగా గుండెలకు హత్తుకున్నాడు మిథున్. సంవత్సరం కిందట తను గీసిన బొమ్మని ఒకసారి చూసుకున్నాడు. మిథున్, సంజన వాళ్ళిద్దరు పిల్లలు. అతను కన్న కలలు ఆ బొమ్మలో కనిపిస్తుంటే అలాగే చూస్తుండిపోయాడు మిథున్. నీతో కలిసి ఒక అందమైన ఫ్యామిలీని క్రియేట్ చేయాలనుకున్నాను సంజన, చివరికి నా కళ్ళలు కళ్ళలయ్యాయి అంటూ కన్నీటి కళ్ళని గట్టిగా మూసుకున్నాడు. చెంపల్ని దాటి బొమ్మ మీద పడబోతున్న కన్నీటి దారని మిథున్ చటుకున తుడుచుకొని బొమ్మని ముద్దు పెట్టుకొని బ్యాగ్లో పెట్టాడు.
అపార్ట్మెంట్కి చేరిన మిథున్ మొహం మీదే అందరూ చీకొట్టారు. సంజనని గెంటేసినందుకు వాచ్మెన్తో సహా అందరూ అతనిని అసహించుకున్నారు. ఎవరి చూపులు మాటలు మిథున్ని బాధ పెట్టలేదు. జీవం లేని నవ్వుతో ఇంటికొచ్చిన అతనికి సంజన లేని ఇల్లు శూన్యంగా అనిపించి మనసంతా చెదిరిపోయింది. అమ్మ సంజన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ వాళ్ళు తనతోనే ఉన్నట్లు ఫీల్ అయ్యాడు మిథున్. ఆ తర్వాత జరగబోయేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Bye.